UDDARAJU WORLD ప్రేక్షకులందరికీ నమస్తే అండి. మాది Sagiraju's kitchen sweets and caterings అండి మాది. ఇది మాది మెయిన్ బిజినెస్ వచ్చేసి రేగొడియాలండి. ఈ రేగొడియాలు డిసెంబర్ నెల నుంచి స్టార్ట్ చేస్తామండి. డిసెంబరు జనవరిలో మహారాష్ట్రకాయ పడతాయండి నేను. ఫిబ్రవరి వచ్చేటప్పటికి ఇది వరిసకాయ అండి. ఇది వచ్చిన తర్వాత దీంట్లో పచ్చికాయలన్నీ ఏరేసి తర్వాత ఇలా ప్రాసెస్ చేస్తామండి. ప్రతి కాయ కడిగి ప్రాసెస్ చేస్తామండి. ప్రాసెస్ చేసి దాన్ని మళ్ళీ ఇలా ఎండబెడతామండి. ఎండబెట్టిన తర్వాత వాటర్ ఆరిన తర్వాత కాయ తీసి చూస్తామండి. కాయ తీసి చూసి దాన్ని ప్రాసెస్లోకి దాన్ని దీని తర్వాత మిక్సీ పడతామండి. ఇది సెకండ్దండి అది. ఈ కడిగి కాయలు ఆరిన తర్వాత అండి వీటిని కాయలు చూస్తాం. చూసి అంటే ఇవి ఓన్లీ రేగొడియాలు పట్టడానికే ఈ తోటలు వేసి పెంచుతారండి. ఇవి తోటలు వేసి పెంచడం వల్ల వీటికి పురుగులు అవి కూడా ఉండవు అసలు. ఎక్కడన్నా ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తాం అంతే. ఇది చూసిన తర్వాత ఇవన్నీ ఏరిన తర్వాత అండి ఇవి మిక్సీకి వెళ్తాయండి. మిక్సీ పడతారు. మిక్సీ అంటే గింజ నలగకుండా మిక్సీ పడతారు. ఇవి ఇలా మిక్సీ పడతారండి. మిక్సీ పట్టినప్పుడు వెనక్కి ఇలా పలుకులు పడతారండి. దానివల్ల ఏంటంటే గింజ అసలు నలగదండి. గింజ నలగకుండా అదిగోండి పల్పు అలా వస్తుంది, గింజ నలగదు అసలు.
వెళ్ళిపోతాం వెంటనే. వేసుకోమంటారా పద్మ గారు? వేసుకోమంటారా?
ఇలా పల్పంతా బౌల్లోకి తీసేసిన తర్వాత అండి దీంట్లో ఫస్ట్ బెల్లం వేస్తాం. ఈ బెల్లం కూడా నేను అచ్చు బెల్లం తెచ్చి బూరుగుపల్లి బెల్లం అంటారండి, అది తెచ్చి దాన్ని చితక్కొట్టి ఎండలో పోసి దీన్ని మిక్సీ పట్టి జల్లి జల్లించి దీని ప్రాసెస్ నవంబర్ నెలలో అయిపోతుందండి. అయిన తర్వాత తర్వాత దీనికి సరిపడా కారం, తర్వాత సాల్ట్ అండి. దీనికి సరిపడా సాల్ట్ వేసి, రేగోడియం సాల్ట్ ఎప్పుడు తగలకూడదండి. మేము ఓన్లీ స్వీటు కారమే ఉండాలి. సాల్ట్ కొద్దిగానే వేస్తాం, అంటే సరిపడా, దీనికి సరిపడా వేస్తాం. వేసి దీన్ని మొత్తం కలిపేలా కలుపుతాం. ఈ పల్పుని ఒక రోజు ఇలా ఎండబెడతామండి. దీన్ని ఎండబెట్టిన రేపు పొద్దుటికి కొంచెం దగ్గరగా అవుతుంది. అప్పుడు వడియం పాకుపోకుండా ఉంటుంది. ఈ పల్పుని ఇలా ఒక చిన్న సైజు గాజు తీసుకుని ఆ గాజుతో పడతామండి మేము. అంటే అన్నీ ఒకే సైజు వస్తాయి, ప్యాకింగ్లో బాగుంటుందని.
అంతా ఇలాగ ఈ గాజు షేప్లో వడియాలు పెడతామండి. అంత అంటే ప్యాకింగ్కి అన్నీ బాగుంటుందని ఒకటే షేప్ వస్తాయని దీని ప్రాసెస్ ఇలా చేస్తాం. వడియాలు పెట్టిన టూ డేస్ తర్వాత ఇవి తిరిగేస్తామండి. ఇలాగా తిరిగేసిన తర్వాత ఒక వన్ డే తర్వాత దీన్ని మళ్ళీ ప్యాకింగ్లోకి వెళ్ళిపోతాం. ఇవి ప్యాక్ చేస్తాం. ప్యాక్ చేయడానికి కూడా నేను ఒక బాక్స్లో ప్యాక్ చేస్తాను. ఇది హాఫ్ కేజీ ప్యాకింగ్ అండి. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా. ఇది ప్యాకింగ్ అండి, హాఫ్ కేజీ ప్యాకింగ్ ఇది. ఈ హాఫ్ కేజీ ప్యాకింగ్స్ అన్నీ ఇవన్నీ బల్క్ ఆర్డర్ అండి. ఇది ఇది నాది ఈ త్రీ మంత్స్ కూడా నాది నెల్లూరు, హైదరాబాదు బల్క్ మీద వెళ్ళిపోతాయండి. వాళ్ళు షాపుల్లో సేల్ చేసుకుంటూ ఉంటారు. ఇదంతా బల్క్ అండి, నెల్లూరు ఆర్డర్ ఇది. ఈ విధంగా ప్రాసెస్ అయిన తర్వాత కస్టమర్స్కి కావాల్సిన పద్ధతిలో అర కేజీ, కేజీ, పావు కేజీ అలా మేము ప్యాకింగ్ చేసేస్తామండి. ఇది ఇంటర్నేషనల్గా కూడా అన్ని దేశాలకి కూడా నేను మ్యాక్సిమం టెన్ కంట్రీస్ వరకు నేను పంపించాను. ఇవి ఇవి మీకు ఇవి చూసిన తర్వాత మీకు ఏదన్నా కావాలనిపిస్తే కనుక ఈ కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియోలో ఉంటుంది, చూసి కాంటాక్ట్ చేయండి. Thank you.